हमना भी टिफिन गलत है क्या? MIM leader, मुझे भी बनाना चाहिए, मुझे भी टिफिन बनाना चाहिए। नहीं, नहीं, नहीं। नहीं, नहीं। दो, आज देतो। देतो, देतो, देतो। काय ते? तुम्ही आता सर्व्हिस कर रहे। అమ్మ, తీసుకున్నారమ్మా? ఏ? लो, अभी दो जने दे। अम्मा। उधर भी तुम्हें क्या उपमा दिया सो? मैं देख, उधर से आए ले। हॉस्पिटल वाला समझे। అమ్మా, తీసుకోమ్మా. యా ఊరు? డెలివరీకి వచ్చినారా? స్కానింగ్. బాబా, బాబా. ఈ రోజే స్కానింగ్ చేస్తారా? ఏమ్మా? అంతే, 9th విడిచిపెట్టి మళ్ళీ చేయరు. మళ్ళీ వేలు కొద్దిగా వస్తారు కదమ్మా. అమ్మా, చేస్తారా?
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు మనము ఆదోని ఏరియా మాతా శిశు ఆసుపత్రికి రావడం జరిగింది. మేము మన దేవిశెట్టి ప్రకాష్ గారు ఈరోజు గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ ఒక రౌండ్ వేద్దామని చెప్పి ఇక్కడ ఏ రకంగా సమస్యలు ఉన్నాయని చెప్పి వెంటనే రావడం జరిగింది. ఇక్కడ చూసే సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఆయన మొత్తం చెప్పడం జరిగింది. సెకండ్ ఏమంటే ఇక్కడ వచ్చేసి పల్లెటూరు నుంచి, చుట్టుపక్కల పల్లెటూరు నుంచి వస్తారు. వచ్చిన తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందంటే పొద్దున 6 గంటల, 7 గంటల నుంచి బయట కూర్చుంటున్నారు. దానికి చాలా మంది టిఫిన్ దొరకక, చాలా మంది, కొంతమంది నీళ్ళు కూడా సౌకర్యాలు సరిగా లేవు ఇక్కడ. అలాంటప్పుడు మన జునైద్ భాయ్ ఎంఐఎం నుంచి ఆయన చాలా నెలల నుంచి టిఫిన్ ప్రతి ఒక్కరికి, అంటే పేషెంట్కి అని కాదు, బయట వచ్చిన ప్రతి ఒక్కరికి, ముసలోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా కానీ కడుపు నిండా వాళ్ళకి టిఫిన్ ఇవ్వడం జరుగుతుంది. అదే టిఫిన్ బయట తీసుకోవాలంటే 30 రూపాయలు, 60 రూపాయలు పోతుంది. కానీ వీళ్ళు కడుపు నిండా తినిపిస్తున్నారు. ఇలాంటి సోషల్ వర్కర్ ప్రతి ఒక్కరు చేయాలా. ఇక్కడ చూస్తుంటే చాలా నెలల నుంచి చూస్తున్నా నేను, చాలా కష్టపడుతున్నారు. ఇది చేయాలంటే చాలా మామూలు విషయం కాదు ఇది. ఇది చేయాలంటే చాలా ధైర్యం ఉండాలి, చాలా సమయం ఉండాలి. అది చేసే వాళ్ళకి తెలుస్తుంది ఇది ఏ రకంగా చేయాలనేది. ఆయనకి హ్యాండ్సప్ చేస్తున్నాను నేను, ఎందుకంటే అది చేయాలంటే చాలా ఓపిక ఉండాలి, చాలా ఇది కూడా ఉండాలి. ఇంకోటి ఏమంటే కొంతమంది సోషల్ మీడియాలో కూడా కొంచెం బద్నాం చేయాలని చూస్తున్నారు. శత్రువులు ఎంత బద్నాం చేయాలనుకున్నా ఆయన ప్రయత్నం ఆయనకే ఉంటది. మీరు ఒంటరిగా కూడా పీకలేరు ఆయనకి. ఆయన కష్టం ఆయనకే ఉంటది. ఎవరు ఏం చేసేది ఉండదు. ఇలాంటి పనులు చేస్తున్నారు కదా, ఇలాంటి వాళ్ళకి ఇస్తారు. ఇచ్చిన తర్వాత బీదోళ్ళు మనస్ఫూర్తి మనసు నుంచి దువా చేస్తారు కదా, ఆ దువా మీకు శాపంగా తగులుతుంది. అప్పుడు నాశనం అయిపోతారు మీరు. మంచి పని చేసే వాళ్ళకి అడ్డుపడకూడదు. చేసే వాళ్ళకి దువా చేయాలి కానీ ఇట్లా ఈ రకంగా బద్నాం చేయకూడదు. బద్నాం మీరేం చేస్తారు, పైన ఉన్న వాళ్ళు మీకు చూసుకుంటారు అని నా సభాముఖంగా చెప్తున్నాను. అలాగే ఇలాగే మంచి మంచి పనులు చేయాలని చెప్పి చనిపోయిన వాళ్ళకి కూడా ఈయన సామాగ్రి ఇస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది సార్. మరి ముస్లిం మైనార్టీలు ఎవరైనా బీదోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సామాగ్రి కూడా ఇవ్వడం జరిగింది ఆయన. ఎవరైనా ఉంటే కూడా ఆయన కాంటాక్ట్ కావండి. ప్రతి ఒక్కరు అది కూడా సాయం చేస్తున్నాడు ఆయన. అలాగే దేవుడు ఇంకా ఆరోగ్యం బాగా ఇవ్వాలి. అలాగే ఇంకా దేవుడు ఇంకా మనస్ఫూర్తిగా ఆయనకి డబ్బులు ఎట్లాగే వేయాలి, రియల్ ఎస్టేట్ ఇంకా సంపాదించాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇక్కడ డాక్టర్ గారికి నేను చెప్పేది ఏమంటే, చిన్న మార్కెట్ కాడ నుంచి వచ్చేటప్పుడు దారిలో చాలా స్కిడ్ అయ్యి కింద పడే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడ పరిస్థితి సరిగా లేదు. పెద్దవాళ్ళు, ముసలోళ్ళు కానీ ఎవరైనా వచ్చినా జారి పడడం జరుగుతుంది. ఆటోలు కానీ సైకిల్ వెహికల్ కూడా వచ్చినా కూడా జారి పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎమ్మెల్యే గారు మన రీసెంట్ గా వచ్చిన మీటింగ్ పెట్టినారు ఇక్కడ. వెంటనే ఒక 2 రోజులు అది తీయాలని చెప్పి మీడియాలో కూడా చెప్పడం జరిగింది. అయినా ఎమ్మెల్యే గారి మాట తీసి పాటిస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు. అంటే ఎమ్మెల్యే గారి మీటింగ్ వచ్చి వేస్ట్ అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎమ్మెల్యే గారి ఆ మాట సూపరింటెండెంట్ గారు పెట్టలేకున్నప్పుడు మీకు ఎమ్మెల్యే గారు ఇక్కడ మీటింగ్లు పెట్టడం ఎందుకు అని చెప్తున్నాను నేను. ఎమ్మెల్యే గారి మాట పాటించాలి అని చెప్పి నేను సూపరింటెండెంట్ గారిని అడుగుతున్నాను. ఎందుకంటే ఇక్కడ చాలా చూడొచ్చు మీరు ఏ రకంగా చికెన్ మటన్ కానీ బ్లడ్ ఏ రకంగా వస్తున్నాయో, దాంట్లో రోగాలు వస్తాయి, కుక్కలు కూడా వస్తున్నాయి. అక్కడ చికెన్ మటన్ దిగి కుక్కలు కూడా లోపల వస్తున్నాయి. అది పిల్లలు, చిన్న పిల్లలు ఉంటారు ఇక్కడ. అవి ఎవరైనా దన్నని కొరికినాయంటే మళ్ళీ చాలా లేని పోని రోగాలు వస్తాయి కుక్కలతో పాటు కూడా. ఆ కుక్కలు కూడా చాలా గజ్జి గిజ్జి కూడా ఉన్నాయి, చాలా అనారోగ్యంతో ఉన్నాయి కుక్కలు కూడా. దయచేసి ఇక్కడ ఉన్న వాచ్మెన్స్ కానీ ఎవరన్నా కానీ కుక్కలు లోపల రానివ్వకున్నట్లు కూడా చూసుకోవాల్సిందిగా కుటుంబానికి తరఫు నుంచి మేము కోరుతున్నాం సార్. ఇంకా ఏమైనా తప్పుగా మాట్లాడి క్షమించాల్సిందిగా కోరుతున్నాం. నా పేరు మొహమ్మద్ గౌస్, ఆదోని.
ఎంఐఎం వర్కర్స్ లీడర్లు ఈ రోజు ప్రతి శుక్రవారము హాస్పిటల్లో పొద్దున టిఫిన్లు, మధ్యాహ్నం భోజనాలు పెడుతున్నారు. వాళ్ళకు ఆ దేవుడు మంచి ఆరోగ్యంగా ఆదోనిలో ఉన్నటువంటి ఎంఐఎం లీడర్ జునేద్ గారు, వాళ్ళ బృందము ప్రతి శుక్రవారం హాస్పిటల్లో పేషెంట్లకు కడుపు నిండా టిఫిన్ పెట్టడం జరుగుతుంది. ఈ రోజు కూడా నేను వచ్చినప్పుడు ఉప్మా చేయడం జరిగింది. ఆ ఉప్మా చేసి నాకు కూడా పెడతారా అని అడిగినాను. ఏ తినండి సార్ అన్నారు. కానీ వాళ్ళ సర్వీసు మంచిదే ఇది. ఎందుకంటే ఈరోజు ఒక టిఫిన్ మూడు ఇడ్లీ తినాలంటే 30 రూపాయలు కావాలి. టిఫిన్ కావాలంటే, టిఫిన్ అంటే 100 రూపాయలు కావాలా. గ్రామ స్థాయిలో టిఫిన్లు ఫుల్ భోజనం చేసినట్లు చేస్తారు, 100 రూపాయలు కావాలా. ఈ రోజు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మహిళలు చాలా బీద రకంగా ఉన్నారు. రైతులు వాన లేక సస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి దాదాపు మన సరౌండింగ్ లో ఉన్నటువంటి సబ్ డివిజన్ లో ఎక్కువ మహిళలంతా రైతులే. ఈరోజు హాస్పిటల్లో పెద్ద పెద్ద లక్షల కోట్లు ఏ ప్రభుత్వం వచ్చినా హాస్పిటల్ బాగుండాలి, బీద వాళ్ళు బాగుండాలని చెప్పి ఈ హాస్పిటల్ కట్టించడం జరిగింది. మళ్ళీ నేను ఈ సరౌండింగ్ చూస్తే శానిటేషన్ మాత్రం చాలా వర్స్ట్గా తయారైపోయింది. దాని మూలంగా ఈరోజు సూపరింటెండెంట్ కలవాలంటే ఆమె మేడం గారు ఆపరేషన్ థియేటర్లో ఉంది. ఫ్రీ ఉన్నప్పుడు ఆమె దగ్గర వచ్చి కొన్ని సమస్యలు, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు రిటర్న్లు రాసిచ్చి, అయిన తర్వాత డిఎంహెచ్ఓ గారు, అయిన తర్వాత కలెక్టర్ గారిని కలిసి వాళ్ళు కూడా మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు పార్థసారథి గారు కూడా ఇక్కడ చైర్మన్ హాస్పిటల్స్, ఆయన ప్రతి నెల మీటింగ్ చేసుకుంటాడు. మీటింగ్ లో ఆయన చెప్తే కూడా ఇక్కడ చేయలేదంటే అది ఎవరు తప్పు, అది అర్థం కావడం లేదు. నేను ఒకటే ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఇలాంటి మంచి పనులు చేయండి. హాస్పిటల్ పేషెంట్లు బాగుంటే, హాస్పిటల్ బాగుంటే పేషెంట్లు బాగుంటారు. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేసుకునేది, మీరు కూడా శానిటేషన్ కాపాడండి. మా ఇంట్లో ఎట్లుంటాం, మీరు కూడా ఇక్కడ హాస్పిటల్ వచ్చిన తర్వాత గలీజ్ చేయకుండా బాగుండండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నా, వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకుంటున్నా రెండు చేతులు ఎత్తి. ఇదే హాస్పిటల్ గురించి రెండు మాటలు చెప్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి ల్యాబ్లో అక్కడ ఉన్నటువంటి చాలా మంది వర్కర్స్ చెప్పినారు, మంచిగా చెప్పినారు. ఒకటే నేను చెప్తున్నా, చాలా రోజులు అయింది నేను ప్రతి వారానికి రెండు మూడు తూర్లు రావడం జరుగుతుంది. కానీ ఈ మధ్య ఎక్కడ పేషెంట్లు ఊర్లో ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్ ఎక్కువ అయిపోయినాయి. ఒక్క డెలివరీ కేసు పోతే 50,000 నుంచి 60,000 వరకు తీసుకుంటున్నారు. ఎక్కడి నుంచి తెస్తారండి ఈరోజు? సరి అయిన వాన లేదు, పండించిన పంట గిట్టుబాటు ధర లేదు, రైతులు సస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో 50,000 పోతారు, గుంతలు పడతారు పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్. దానికి ప్రభుత్వ హాస్పిటల్ ఉన్నాయి, ఇక్కడ మంచిగా డెలివరీ చేస్తారు, మంచి మంచి డాక్టర్స్ ఉన్నారు. మీరు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రైతు మహిళలు, రైతులంతా ఎవరైనా కానీ బీద వాళ్ళు, ఆదోనిలో ఉన్నటువంటి 42 వార్డులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ప్రభుత్వ ఆసుపత్రికి రండి, డెలివరీ ఇక్కడ చేసుకోండి చెప్పి రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నా. మనం కార్పొరేట్ హాస్పిటల్ పోయిన తర్వాత అడ్మిట్ చేపిస్తాం, డెలివరీ అంతా 60,000, 70,000 వేస్తారు. ఆ రోజు సార్ ఇట్లుంది, మేము <clears throat> డాక్టర్కి నమస్కారం చేసి 10,000, 20,000 తక్కువ చేయాలి. ఎందుకంటే ఒక రోజు బాగా, రెండు రోజులు బాగా, అవే అది హాస్పిటలే దోచుకో దాచుకో ఉన్నట్టు ఉంది హాస్పిటల్. ఎందుకంటే దానికి మెయిన్ హాస్పిటల్ కానీ ఇక్కడ కానీ అక్కడ 350 బెడెడ్ హాస్పిటల్ అది. ఇక్కడ కూడా హాస్పిటల్ పెద్దగా కట్టినారు, డెలివరీ కేసెస్ చేస్తారు. ప్రతి ఒక్కరిని రెండు చేతి మరొకరి రెండు చేతులు నమస్కారం చేస్తున్నా. ప్రతి ఒక్క మహిళలు డెలివరీ కేసెస్ అయితేనే ఎవరైనా కానీ మహిళా హాస్పిటల్కి రమ్మని చెప్పి కోరుకుంటున్నా. నా పేరు దేశెట్టి ప్రకాష్, ఎక్స్ ఏపీఎంసీ చైర్మన్. అది ఉమెన్స్ హాస్పిటల్కు కొంతమంది గ్రామ స్థాయిలో మహిళలు ఫోన్ చేయడం జరిగింది. హాస్పిటల్ నేను దాదాపు 83 నుంచి హాస్పిటల్ రావడం జరుగుతుంది. టైం లేదు, 24 అవర్స్ ఎవరు ఫోన్ చేసినా రావడము, డాక్టర్ చెప్పడము, వాళ్ళ పేషెంట్ గురించి చెప్పి వెళ్ళిపోవడం. దాదాపు చాలా రోజులకు ఈరోజు మహిళలు చాలా మంది సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం స్కీమ్ అంటే ఇది స్కానింగ్ చేసేది ప్రతి నెల జనవరి 9 అంటే 9వ తారీఖు, ప్రతి నెల 9వ తారీఖు స్కానింగ్ చేస్తారు. దాదాపు వందల కొద్ది మహిళలు, మన సబ్ డివిజన్ పెద్దది ఇది, మంత్రాలయ కాన్స్టిట్యూన్సీ అయితేనేమి, ఆదోని, ఆలూరు ప్రతి ఒక్కరు ఇక్కడ రావడం జరిగింది. మహిళలు స్కానింగ్ కోసం పొద్దున 7, 6 గంటల నుంచి రావడం జరుగుతుంది. చలి ఎక్కువైపోయింది. ఇక్కడ వచ్చి ఎంట్రన్స్ లో షామియానా లేదు, చీర లేవు. దాదాపు చిన్న చిన్న పిల్లల్ని పట్టుకుని ఇక్కడ కూర్చున్నారు. చలి పడుతుందని చెప్పి బయట చలికి 9 గంటలు అయిన తర్వాత ఎండ పడుతుంది, ఎండకు అలాగే సాయంత్రం వరకు కూర్చుంటారు. ఇంతమంది పేషెంట్లు స్కానింగ్ చేయాలంటే ఒక్కరికి 10 నిమిషాలంటే కూడా ఎంత పడుతుంది మీరు ఆలోచించండి. దాదాపు వందల కొద్దిగా మహిళలు సరౌండింగ్ మా సబ్ డివిజన్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు రావడము, ఇక్కడ కూర్చునడము, పోవడము. అలాగే ఫస్ట్ డోర్ అమ్మా జరగమ్మా, కొత్త కొద్ది జరగ. ఏ ఊరమ్మా మీది? కోసిగి. ఎన్ని గంటలకు వచ్చినారు? 7 గంటలకు. ఈడే బయటకు వచ్చినారు. డాక్టర్ ఎవరు మాట్లాడలేదు మీకు? ఆ? ఏమంట పొజిషన్ ఏమి?
రేపు 9వ తేదీ కదా, ప్రెగ్నెంట్ వాళ్ళకి ఒకటే లోపల పిలుస్తాము, మీకు తర్వాత ఏమైనా ఇబ్బంది ఉంటే పిలుస్తాము.
ఎవరు చెప్పినారు అట్లా?
బయట అటెండర్.
అటెండర్ చెప్పినారు. అంతే, ఈడేకి వచ్చేవాళ్ళ మీరు? రాత్రి వరకు ఈడేకి వచ్చేవాళ్ళ? వాళ్ళు పిలిస్తే
ఏమైనా వాళ్ళకి కాఫీ, టీ తాగాలంటే లోపలికి ఇవ్వము సార్ మళ్ళీ.
నీళ్ళు తాగాలంటే కూడా విడిచిపెట్టరు.
మీరు తెచ్చేయండి,
అందరిది కోసిగినా?
కోసిగి, కలెక్ట్.
ఏమ్మా, మీది?
మాది ఇక్కడ తంగడదాని సైడ్
తంగడదోన ఆస్పరి మండలము, మీది కోసిగి మండలము, కోసిగి. మీదమ్మా పెద్దమ్మ? మీది కోసిగి. నీవెందుకు వచ్చినావు? మనవరాలను తీసుకొని వచ్చినావా? ఆ? కలబాయ్. ఎన్ని గంటలకు వచ్చినారు పొద్దున? ఎందుకో ఏమో నీకు మనవరాలా, కోడలా, కూతురా, బిడ్డ? డెలివరీకి వచ్చినారా? స్కానింగ్ ఏమన్నారు? లోపల ఉన్నారా? మంచిదమ్మా. ఏమ్మా, ఏం కిటికీలో నుంచి చూస్తున్నారు? ఆ? కాదు, పిల్లలు ఉంటే బయట కూర్చుంటారు, గాలికి రావాలి కదా. కూర్చోండి, ఆడ కూర్చోండి. మీదమ్మా, మీ పిల్లలు ఉన్నారా? ఆడ కూర్చోండి అమ్మా, వాళ్ళు గాలి రావాలి కదా, కూర్చోండి బాగా. ఆ? ఉప్మా ఏమ్మా, ఉప్మా వాళ్ళే ఇస్తున్నారా? ఆ? అంటే పేషెంట్కి ఒకటే. మంచిది. అంతా కోసిగేనా? ఆ? కాదు, కాదు, కాదమ్మా, అంతా కలిసి వచ్చినారు కదా. మీరమ్మా? అరుంధతి నగర్. మీరు డెలివరీయా? అచ్చా, అచ్చా, మంచిది. ఎప్పుడు పొద్దున వచ్చినారా? ఈడే కూర్చోబెట్టినారు లైన్ ప్రకారం. ఈడ పక్క కూర్చోండి, గాలి వాళ్ళ లోపల ఉన్న వాళ్ళు ఏమైనా పని ఉందా మాడా? మళ్ళీ పక్క కూర్చోండి అమ్మా, గాలి వాళ్ళ ఆడవాళ్ళు గాలి కావాలి కదా, మరి అడ్డు మాట గాలి వస్తుంది ఏం తల్లి? తల్లి, వాళ్ళు పక్క కూర్చోండి, ఆడ పోరు, అక్కడే ఉంటారు కదా. ఇన్ని లక్షలు ఖర్చు పెడతారు, ఇంత క్లీన్ చేసి నీట్ గ్రావెల్ చేసి ఎంత బాగుంటుంది ఇది. ఇంకా? ఏంది ఇది హాస్పిటల్? హాస్పిటల్ ఎట్లుంది, ఎంత నీట్గా ఉండాలా? ఏం ఖర్చు అవుతుంది? కొన్ని లక్షలు వస్తున్నాయి హాస్పిటల్కు. ఆ? ఇదంతా క్లీన్ చేసి గ్రావెల్ వేసి ఎంత నీట్ కనపడుతుంది. చెట్లు గిట్లు నాటితే చూడండి, వస్తే లైట్లు ఉండవు. ఎవడు కింద పడిపోతే ఎవడు? ఆడవాళ్ళ ఆసుపత్రి ఇది. ఆ? చూడు ఎంత గలీజ్, మెయింటెనెన్స్ అనేది లేదు. వాళ్ళ ఇంట్లో డాక్టర్లు అట్లే పెట్టుకుంటారా? ఎక్కడ గుంజలు అక్కడే. ఏమో హాస్పిటలా ఇది? అంటే ఆడోళ్ళు వచ్చింటారు కదా పల్లెటూరు నుంచి, యాడలేదు ఇంకా బాత్రూమ్ చెప్పేది అడుగుతున్నాడు దోబి ఘాట్ అని పేరేస్తే.
శానిటేషన్ లేదు పెద్దగా.
అదే తాగిన నీళ్ళు నీట్గా ఉండాలా.
అన్ని నీట్, ఎంత నీట్. ఇప్పుడు డాక్టర్లు ఇంట్లో ఎట్లుంటాయి? नहीं, वो లీకేజ్ వాటర్ रहता, లీకేజ్ వాటర్ रहता కదా. అదే బయట డ్రైనేజ్ ఎంత స్మెల్ వస్తుంది హాస్పిటల్. ఇది ఎవరిది? ఇది ప్రైవేటా? నమస్తే అమ్మా. అంటే హాస్పిటల్దా? అంటే ఈడే వండి పెడతారా? ఏమేం పెట్టినారు? అంటే మొదటి నుంచి ఈడే వండుతారా? అచ్చా అచ్చా, బాగా బాగా వండుతున్నారా? ఉత్త నీళ్ళేసి వేస్తున్నారు పేషెంట్లకు? అది కాదు, మీరు బాగా వండేస్తే మీకు కూడా మీ కుటుంబం అంతా బాగుంటుందమ్మా. అంతే అంతే ఒకటే ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులు కదమ్మా, ఇట్లా వాళ్ళు కూడా మంచి ఫుడ్ బాగా వేయండి. ఎవరు ఆ కాంట్రాక్టర్ సాయం కదా? ఎంత ఇస్తారు మీకు? బాగా ఇస్తారా? చాలు, చాలు. బాగుండండి అంతే. అది చెప్పు. నా
ఏమైనా సమస్య ఉంటే చెప్పండి సార్.
ఏమైనా ఉంటే చెప్పండి. కాదు, ఏమైనా ప్రాబ్లం చెప్పండి. నేనేమి మీకు మంచి చేసేదానికి వచ్చిన, నాకే చూస్తారా?
లేదు సార్, సార్ కూడా బాగా చూసుకుంటారు సార్, అన్ని బాగా ఇస్తారు అంటారు.
రైట్. బాగా మంచిదమ్మా. దేవుడు బాగా చూస్తున్నామ్మా.
లేదు సార్, బాగా చేస్తారు సార్.
బాగా మీరు కూడా మంచి నూనె గినేసి బాగా వండిస్తే వాళ్ళు కూడా రెండు పూటలు బాగా తింటారు కదమ్మా.
మంచి క్వాలిటీలో చేస్తారు సార్, కానీ బ్యాగ్ కానీ
రైట్ అమ్మ, మంచి పొద్దునే మంచి చెప్పిన ప్రభుత్వ ఆసుపత్రిలో మంచి మాట చెప్పారు. చాలమ్మా.
బియ్యం కానీ అన్ని మంచిగా చేస్తారు సార్.
మంచిది.
మాకు కూడా ఏం తక్కువ చేయరు సార్.
అచ్చా, అన్ని వాటర్ ఇక్కడివే లేకుంటే ఫిల్టర్ కదా?
లేదు సార్, కొనుక్కుంటాము.
మంచిదమ్మా, మంచిదమ్మా.
మాకు కూడా కరెంట్ ఇస్తారు.
ఏం లైట్ లేదు? లైట్ అయితే లేదా?
ఉంది సార్, ఫ్యాన్ ఉంది, అది ఇక్కడ లైట్ అది లేదు సార్, అది.
ఇక్కడ ఉందా? అది అచ్చా. అమ్మా తల్లి కొద్దిగా జరుగు. ఏ ఊరమ్మా పెద్దమ్మా? యా ఊరు? యా ఊరు? ఆ?
బొంపల్లి, బొంపల్లి.
బొంపల్లి, కోసిగి, కోసి కదా? ఏమొచ్చినారు? బసాపురం ఇక్కడే మా బసాపురము. ఏమొచ్చినారు? అయిందా? మరి అక్కడ దాని కింద కూర్చోండి, చలి పడుతుందా? ఇక్కడ చీరలు ఉన్నాయి కదమ్మా, ఇంకా లేవా? మంచిది. బాగా చూస్తున్నారు హాస్పిటల్లో డాక్టర్లు బాగా చూస్తున్నారా? ఎప్పుడు వచ్చినారు? ఇక్కడే ఉన్నారా? 4 రోజులు ఇక్కడే, లోపల లేదు. చూసేది వచ్చేది, ఇక్కడ కూర్చునేది. మంచిదమ్మా. కంప్లీట్. కాళ్ళు లోపల పడితే కష్టం పిల్లోళ్ళు. ఏ క్యా ఏ? ఎవరు పోస్తారు? అచ్చా, అదేం బాత్రూమ్ అది?
ఎంట్రన్స్ నువ్వు ఒకడే ఉన్నావా? ఇంతమంది ఉన్నారు, ఒకడే ఎంత చేస్తావా నువ్వు? ఇంకొకరు ఎవరైనా ఉన్నారు కదా? ఎంతమంది కాదు కాదు, ఎంతమంది ఉన్నారు ఆడ? వాళ్ళు ఆడ కూర్చోబెట్టి డెలివరీ పాపం ఆడోళ్ళు పొద్దున వచ్చింటారు, వాళ్ళు చీరలు వేయాలి కదా పాపం. నేను ఒక నర్సింగ్ హోమ్ పోయినా, దాదాపు 25-30 మంది ఉన్నారు అక్కడ ఆశా వర్కర్స్ కంటిన్యూ. నాకు తెలుసు వాళ్ళు ఆశా వర్కర్స్ అని. ఒకప్పుడు 89, 94 చాలా మంది ఉద్యోగం ఇప్పించిన నర్సింగ్ ఏఎన్ఎం కానీ ఏదైనా డైరెక్ట్ గా ఏమే ఆ రోజు పోయి చూస్తే అది ఒంటరైపోయింది. వీళ్ళు ప్రైవేట్ నర్సింగ్ హోమ్ ఏమి అంటే వీళ్ళు పై లెవెల్ చేస్తారు.
తెలుసా మనకి?
బాబు ఏమనుకోద్దు చెప్తున్నా, ఆశా వర్కర్స్ 100కి 100% అటు ఉంటారని చెప్పలేదు, ఒక 10% ఉంటారు.
లేదు, ఆ విషయం
ఇప్పుడు విలేజెస్ వాళ్ళు వాళ్ళకి ఎందుకు వేసింటారు గ్రామాల్లో, తీసుకుని రండి, బీద వాళ్ళు ఉంటారు, తీసుకొచ్చి ఆ ప్రభుత్వ హాస్పిటల్ పెద్ద ఉన్నాయి అక్కడ అడ్మిట్ చేయండి అని చెప్తారు. కానీ వాళ్ళు కమిషన్ కోసము నర్సింగ్ హోమ్ పంపిస్తారమ్మా. ఒక మహిళ ఒక అన్నగా ఒక దీంతో చెప్తున్నానమ్మా, ఏమనుకోద్దండి, నాకేం ఎవరిపైన ఇది లేదు.
లేదు సార్, మనకేమో సార్ పేషెంట్ వాళ్ళు ఏదైతే మనం ఏదైతే హాస్పిటల్ చెప్పి మాట్లాడారో సార్, అది కూడా మన పేషెంట్లు కూడా మనం ఏ దగ్గర ఇక్కడ చూసుకోవాలి, మన దగ్గర హాస్పిటల్ అని చెప్పేసి వాళ్ళు నీట్ గా పెట్టుకోవాలి, వాళ్ళు కూడా సార్ మనకు ఉండాలి, వాళ్ళకి ఉండాలి, అందరికీ ఉండాలి కదా సార్.
ఉండాలి, ఇటు ప్రతి ఒక్కరికి ఉండాలా. ఇప్పుడు కుటుంబంలో ఒకడు గలీజ్ ఉంటే అందరూ గలీజ్ అయిపోతుంది, అందరూ సరిసగంగా మా కుటుంబం బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటాము. ఇక్కడ కూడా హాస్పిటల్, ఇది పెద్ద హాస్పిటల్, సరౌండింగ్ చూడండి ఎన్ని లక్షలు ఖర్చు కావు కదా.
అవును
మనం కూడా 100 రూపాయలు వేసుకుంటే గ్రావెల్ వేసి అంత నీట్ చేయొచ్చు. నేను వచ్చి చెట్లు నాటుతా, ఎంత గలీజ్ ఉందంటే ఇట్లా చూస్తే బొక్కలు ఉన్నాయి, పెద్ద పెద్ద పాములు ఉన్నాయి దాంట్లో.
సార్. లేదు సార్, మేము దాన్ని సమర్థించడం లేదు సార్.
చేసేది నేను చూస్తా నేను కాదు కాదు బాబు, నేను ఎవరిని బ్లేమ్ చేయను, ఏ రిక్వెస్ట్ చేసుకుంటా.
యాక్చువల్లీ ఏమంటే మన కూడా అంతే
ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకుడు అయితే కూడా నేను ప్రతి ఒక్కరు రిక్వెస్ట్ చేసుకుంటా, బాగా చేయండి అమ్మా, మనకు కూడా ఫ్యామిలీలు ఉంటాయి, మనం నలుగురికి మంచి చేస్తే కదా మాకు కూడా దేవుడు చూసుకునేది. అదే చెప్తాను. కానీ నేను వేరే ఎవరిని బ్లేమ్ చేయనంటే శామేని అయిపోయింది.
లేదు సార్ మాకు.
చూడండి ఎండ పడింది, ఎట్లా కూర్చున్నారు చూడండి. ఈ రోజు చలికాలం, పొద్దున 6-7 గంటలకు వచ్చిన చాలా మందిని అడిగినా వాళ్ళు చలిలో పిల్లోళ్ళు పట్టుకుని ఆ చలిలో ఉంటారు. ఇప్పుడు ఎండ అని ఎండ శామ్యాన్ని నేర్పించి నువ్వు చీరలు వేపిస్తే అయిపోయింది కదా, ఏం ఖర్చు అయితే. నేను మీ సూపర్ మాట్లాడతా, లోపల ఆపరేషన్ థియేటర్ ఉందంట, ఇప్పుడు ఏం సమస్యలు ఉన్నాయని తెలుసుకుని నేను డైరెక్ట్ డిఎంహెచ్ఓ దగ్గర డైరెక్ట్ చెప్తా. ఒకప్పుడు హాస్పిటల్లో టీటీ ఇంజెక్షన్ లేవు, మెయిన్ హాస్పిటల్ అంత పెద్ద హాస్పిటల్, 340 బెడెడ్ హాస్పిటల్, ఇప్పుడు టీటీ ఇంజెక్షన్ లేవు. ఎవరో సోమన్ ఎవరో సూపరింటెండెంట్ ఉన్నాడు. ఆ రోజు డిఎంహెచ్ కూడా వస్తే సాయి ప్రసాద్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు గెస్ట్ హౌస్ మాట్లాడితే అప్పటికప్పుడే డిఎంహెచ్ వార్నింగ్ ఇచ్చి కలెక్టర్ గారు టీటీ ఇంజెక్షన్ రాత్రి 12 గంటలకు పోయినా ఒక పేషెంట్ పల్లెటూరు వస్తే గ్లూకోజ్ వాటర్ బాటిల్స్ లేవు. అపోలో హాస్పిటల్ తీసుకుని పోయి వాళ్ళకి ఇచ్చి చేపించిన. చెప్పేది కాదు, మనం సాయం చేయాలా. ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ పెద్ద ఆయన ఉన్నంత వరకు ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయి ఏం లేదో చెప్పాలి కదా. అది చెప్పకుండా ఆయన సీట్లో కూర్చుంటాను నేను చూసుకుంటానంటే పద్ధతి కాదు. ఏ సమస్య చిన్న సమస్య పెద్ద ఆయన హెడ్ ఆఫ్ the department ఆయన హాస్పిటల్కు. ఇక్కడ కూడా మేడం మాధవలత ఉన్నంత వరకు మేడం దాదాపు 15-18 సంవత్సరాలు పనిచేసింది.
ఆమెకు ఒక చిన్న ఇష్యూ చెప్తే కూడా 2 డేస్లో కంప్లీట్ చేస్తుండే. ఈ రోజుకు ఆమె అంటే ఒక రోజు 12, 15 డెలివరీ చేస్తుండే ఆమె. ఎప్పుడు వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నా, వద్దు సార్ ఇది కష్టం ఉందంటే, మేడం ఏం చేస్తారు బీదోళ్ళు, వాళ్ళ దగ్గర ఏం లేదు, చేయండి అంటే కష్టం పడి ఈడే డెలివరీ చేస్తుండే. అది కావాలమ్మా మాకు. ఎవరో డాక్టర్ మీరు కష్టం పడి ఉంటారు. 50% ఇక్కడ ఉన్నటువంటి పని చేసేటువంటి సిస్టర్స్, స్టాఫ్ నర్స్ కానీ డాక్టర్స్ కానీ పేషెంట్ల దగ్గర నవ్వుకుంటా మాట్లాడితే 50% క్యూర్ అయిపోతుంది. గదించుకునేది ఇంజక్షన్ నేను చూసిన కళ్ళారా. వస్తేనా సిస్టర్స్ కొంతమంది ఉంటారు, అందరు కాదు, 1% ఉంటారు. వస్తే గుచ్చేది పద్ధతి కాదు కదా బాబు. Thank you. 2 నిమిషాలు మాట్లాడినా ఏమనుకోండి, మీ టైం ఇదైనట్లు చాలా మంది పేషెంట్లు ఉన్నారు. ఇంకొకటి ఏమంటే సెంట్రల్ ప్రభుత్వానికి కూడా నేను లెటర్ రాస్తా. ఇక్కడ ఉన్నటువంటి నెలకు 9వ తారీఖు పెట్టినారంట ఎవ్రీ మంత్. ఒక వారానికి ఒకటి పెడితే కూడా పబ్లిక్ తక్కువ.
మనకు స్కానింగ్ అనేది డైలీ ఉంటుంది సార్. బట్ ఏమంటే 9 నెలల వాళ్ళకి దీనికి ఐడెంటిఫై ఏదైనా క్రిటికల్
లేదు, నేను పబ్లిక్ లో మహిళల దగ్గర వినింది, ప్రతి నెల 9వ తారీఖు పెడుతున్నారు. 9 ఇక్కడ వచ్చిన పేషెంట్లు 2 రోజులు అయితే కూడా వాళ్ళు కంప్లీట్ చేస్తారని నేను రిక్వెస్ట్ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం లెటర్ రాస్తా. నెలకి నాలుగు తూర్లు, వారానికి ఒక తూరు పెడితే 4 రోజులు తక్కువ అయిపోతారు కదా. రైట్ బాబు, thank you. Information ఇచ్చిన దానికి ఏమనుకోద్దండి, నేను 15 నిమిషాలు నేను వేస్ట్ చేస్తున్నా. Thank you and sorry. Nice to meet you doctor. ఏదో చాలా రోజులకు కొద్దిగా కూర్చోండి డాక్టర్ ప్లీజ్. చాలా రోజులకు వద్దు, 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 వద్దు డాక్టర్ ప్లీజ్. ఊరికే ఇప్పుడు సూపరింటెండెంట్ గారు ఆపరేషన్ థియేటర్ ఉన్నారు, మీ దగ్గర కాంటాక్ట్ అయ్యి కొద్దిగా మీకు చెప్పిపోతే మీకు మీటింగ్స్ ఉంటాయి కదా సూపరింటెండెంట్ దగ్గర వారానికి ఒక తూరు రెండు తూర్లు, దానికోసం నేను చెప్పిన వాళ్ళు చెప్పండి, నేను చెప్తాను మేడం పర్సనల్ తెలిసి. మేడం చెప్పిన తర్వాత రిటర్న్లో కలెక్టర్ గారికి డిఎంహెచ్ఓ వారికి పర్సనల్ పోతాను. నేను దాదాపు 45 ఇయర్స్ నుంచి హాస్పిటల్కి వస్తున్నా. ఈ హాస్పిటల్ నైట్ 12, 1 గంటకు ఎవరైనా ఫోన్ చేస్తే వచ్చి వాళ్ళకి కావాల్సింది. ఈ రోజు ఆ రోజుకు ఈ రోజుకు 100కి 100% హాస్పిటల్ డెవలప్ అయినాయి. ఏ ప్రభుత్వం వచ్చినా హాస్పిటల్ కొన్ని కోట్లు ఇస్తున్నారు ఒకటి. కానీ సరౌండింగ్, హాస్పిటల్ సరౌండింగ్ ఎట్లుందంటే ఎంత వర్స్ట్గా ఉందంటే శానిటేషన్ అంత వర్స్ట్గా ఉంది. అది ఒకటి డాక్టర్ ప్లీజ్, ఎందుకంటే ఇక్కడ పేషెంట్లు వస్తారు. మరి చూడండి, పెద్ద పెద్ద బొక్కలు పాము. రైట్ అమ్మా. భోజనము ఎట్లా? క్యారేజ్ చేసుకుని వస్తారా? అమ్మా, ఇది అవుతారు కదమ్మా. ఇప్పుడు మధ్యాహ్నం వరకు ఉపవాసం ఉంటున్నారు కదా, ఉన్నారు కదండి. నాకే అప్పుడప్పుడు తింటున్నారమ్మా. రైట్ అమ్మా, దేవుడు బాగా మంచి ఉద్యోగం చేయండి అమ్మా.